హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను బాదం కాయలు తినేసినవి, పగలగొట్టినవి, ఆ తర్వాత నారింజ, నిమ్మ ఈ విత్తనాలు కొన్ని తొట్లో వేసానండి. అవన్నీ వర్షం పడేటప్పటికి ఇలా మొక్కలుగా వచ్చేసినాయి. ఇవన్నీ చిన్న చిన్న ఇండోర్ ప్లాంట్లా కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, స్నేక్ ప్లాంట్ కూడా ఒక రూట్ వస్తే ఇంకో దాంట్లో పెడుతున్నాను. ఒక్క సంవత్సరం మనం మొక్క కొంటే రెండో సంవత్సరం కొనేయాల్సిన అవసరం లేకుండా మన మొక్కల్ని జాగ్రత్తగా పిల్లల్లాగా కేర్ తీసుకుంటే అవే డబల్ మొక్కలు అవుతాయి సంవత్సరం సంవత్సరంకి. మనమే వేరే వాళ్ళకి ఇచ్చే పరిస్థితికి వస్తాం మొక్కలు. అలా అలా మనం పెంచుకోవచ్చండి. మొక్కలు పిల్లల్లా పెంచితే ఎదిగి అవి ఇంకొన్ని కొన్ని మొక్కల్ని రూట్స్ చేస్తాయి. ఇవి రణపాల చూసారా, మళ్ళీ అటు ఇటు లీఫ్కే మళ్ళీ ఆకొచ్చింది. రణపాల ఎంతమందికో ఇచ్చానండి నేను. ఇది అలోవీరా, అన్నిటికీ సబ్బుల్లోకి వాడుకోవటానికి పనికి వస్తుంది. అలోవీరా కూడా స్టెమ్స్ చాలా వస్తాయి. ఇలా మనం జాగ్రత్తగా మొక్కల్ని పెంచుకుంటుంటే డబల్ మొక్కలు అవుతాయండి. సంవత్సరం సంవత్సరం మొక్కలు మనమే వేరే వాళ్ళకి ఇవ్వచ్చు. అలా చేసుకుంటా నేను.